భద్రాచలం గ్రామపంచాయతీ ఎన్నికల్లో భాగంగా బీజేపీ రాష్ట్ర నాయకురాలు హైదరాబాదు లోక్సభ ఇన్ఛార్జ్ మాధవిలత పట్టణంలో పాదయాత్ర చేస్తూ ప్రజలను ఓటు అభ్యర్థించి బీజేపీ, జనసేన, టీడీపీ ఉమ్మడి కూటమి అభ్యర్థి హరిచంద్ర నాయక్ గారిని గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో భద్రాచలం పట్టణ అభివృద్ధికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం చేయబోయే కార్యక్రమాల గురించి వివరించడం జరిగింది.
మనం గెలిపించుకుంటే పుష్కరాలు కూడా గట్టి కష్టపడి.
అసలు భద్రాచలం అంటే విలువ ఎక్కడ చూపించారు వాళ్ళు? కనీసం రెండు వేల ఇరవై మూడులో వాళ్ళు ఎంచుకున్న ఎమ్మెల్యేని కూడా వాళ్ళు నిలబెట్టుకోలేకపోయారు. ఇటు వస్తే అక్కడ జంపు జిల్లాని కొట్టినట్టు కాంగ్రెస్ లో చేరిపోయాడు క్యాండిడేట్. నీ క్యాండిడేట్ అంటే పెట్టుకోలేకపోయావు నువ్వు ఇక్కడ. రెండు రెండు సారీ ఊహించని రీతిలో వరదలు వచ్చాయి. ఏమని ప్రామిస్ చేశాడు? ఓ వెయ్యి కోట్లు పెట్టి ఆ గట్టుని సరిచేయడమే కాకుండా ఆ నదీ ప్రాంతంలో ఉండే వాళ్ళకే కాకుండా మిగతా వాళ్ళందరికీ కూడా ఇండ్లు కట్టించడం జరుగుతుంది. ఒక్క రూపాయి దిక్కు లేదు ఈరోజు వాళ్ళు. భద్రాచల రామయ్య దేవాలయాన్ని ఎన్నికైన వెంటనే వంద కోట్లు ఖర్చు పెట్టి అసలు దీన్ని ప్రపంచంలోనే చెప్పుకోదగ్గ ఒక పుణ్యక్షేత్రం కింద మార్చడమే కాకుండా అంతటి పుణ్యక్షేత్రానికి భక్తులు తరలి వస్తే ఒక ఆదాయం అనేది తయారవుతుంది. ఇక్కడ ప్రజలకు జీవనాధారం తయారవుతుంది. కేసీఆర్ గవర్నమెంట్ ఏమో వాగ్దానాల మీద వాగ్దానాలు చేస్తుంది, రాముడి దర్శనం కూడా చేసుకోవడానికి లేదు. ఇక్కడ ముంచెత్తిపోయారు. వరదలు ముంచడం కన్నా దేవుడు ఎరగ వీళ్ళు ముంచుతున్నారు మనం. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవైకి ఫైనాన్స్ కమిషన్ వెయ్యి ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు గ్రామ పంచాయతీలకు ఇవ్వాలి అని చెప్పడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం వెయ్యి ఇరవై ఎనిమిది కోట్లు ఇచ్చింది. వీళ్ళు ఎంత ఖర్చు పెట్టారు అందులో నుంచి? కేవలం ఆరు వందల పన్నెండు కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు. మిగతా డబ్బులు ఎందుకు ఖర్చు పెట్టలేదు? కేంద్రం డబ్బులు ఇవ్వక కాదు. అంటే కేంద్రం డబ్బులు ఇవ్వట్లేదు, కేంద్రం డబ్బులు ఇవ్వట్లేదు అంటారు. కాదు, కేంద్రం ఇచ్చిన డబ్బులకు మనం ఇంత ఖర్చు పెట్టామయ్యా మేము అని ఆడిట్ రిపోర్ట్ ఇస్తే మిగతా డబ్బులు వాళ్ళు ఇస్తారు. సో బ్యాంకులో ఒక చోట మన డబ్బులు సురక్షితంగా ఉన్నాయి.
కానీ వీళ్ళకి తినడానికే సరిపోయింది. వీళ్ళకి తినడానికి కావాలి డబ్బులు, అంతేకాని భద్రాచలాన్ని కానీ గ్రామ పంచాయతీలని కానీ అభివృద్ధి చేద్దామని కానీ, వీళ్ళేమో నగరాలలో ఉంటారు, వీళ్ళకేమో డ్రైనేజ్ సిస్టమ్స్ ఉంటాయి. భద్రాచలంలో ఓపెన్ డ్రైనేజ్ సిస్టమ్, వర్షాలు వచ్చినా వరదలు వచ్చినా పొంగంతా బయటికి వస్తుంది, డెంగ్యూ మలేరియా నానా వ్యాధులు వస్తాయి. ఏ వీళ్ళు ప్రజలు కారా? గ్రామాలు ఉంటే వాళ్ళు మనుషులు కాదా? వాళ్ళ జీవితాలు జీవితాలు కావా? ఏం కోరుకుంటున్నారయ్యా ప్రజలు చివరికి? మాకు ఇంత ఆరోగ్యం ఇవ్వండి, అన్నం పెట్టండి అయ్యా, ఇంత వ్యాపారాలు మాకు ఇక్కడ ఉద్యోగాలు కల్పించి. మోదీ సర్కారు ఇక్కడ జిల్లాకు ఎయిర్పోర్ట్ శాంక్షన్ చేసింది. ఒక ఎయిర్పోర్ట్ రావడం అంటే ఏంటి చెప్పండి మీరు? అంటే ప్రపంచవ్యాప్తంగా భద్రాచల రామయ్యను చూడడానికి వచ్చే అవకాశం. అసలు ఇంతమంది వచ్చాక ఈ భూమి అభివృద్ధి చెందకుండా ఉంటుందా? రెండు వేల పదిహేను నుంచి ఈరోజు అప్పుడే రెండు వేల ఇరవై ఐదు, పదేళ్ళు అయిపోయాయి, దాటిపోయాయి. భూమి ఇవ్వలేదయ్యా ఇప్పటిదాకా. ఏ ఎవరి తాత సొమ్ము ఎవరి అబ్బ సొమ్ము ఇస్తున్నారు మీరు? ఒక భూమిని కేటాయించలేకపోయినారా ఈ రోజు వరకు మీరు? ఎయిర్పోర్ట్ వస్తుందయ్యా, భూమిని ఇవ్వండి అయ్యా కేంద్ర సర్కారు పదేళ్లలో అడుగుతుంటే మీ దగ్గర భూములు లేవు. కేవలం ఒక ఎనిమిది కిలోమీటర్లకు మాత్రమే రైల్వే లైన్ అడిగారు భద్రాచలంలో. పాండురంగపురం దగ్గర నుంచి, సారపాక నుంచి పాండురంగపురం వరకు అడిగారు. కేంద్ర సర్కారు ఏముంది, ఎంత చిన్న రైల్వే ఎందుకే నీకు? దేదీప్యమానంగా ఒరిస్సా, ఛత్తీస్గఢ్, ఆంధ్రానే కనెక్ట్ చేస్తూ నూట డెబ్బై మూడు కిలోమీటర్ల రైల్వే ట్రాక్ వేస్తాను అని మూడు వేల ఐదు వందల తొంభై రెండు కోట్ల టెండర్ పాస్ చేసింది సెంట్రల్ గవర్నమెంట్. ప్రసాద్ స్కీమ్ అంటే టూరిజం మినిస్ట్రీ కింద దేశంలోని అత్యున్నతమైన అద్భుతమైన స్వయంగా వెలిసిన భగవంతుడే సాక్షాత్కరించాడన్న పుణ్యక్షేత్రాల కోసం ప్రసాద్ అనే ఒక స్కీమ్ పెట్టి ఆ స్కీములో ప్రతి దేవాలయాన్ని టెంపుల్ టూరిజం అనే పేరు మీద అభివృద్ధి చేయాలి, వచ్చే వాళ్ళకి వసతి ఉండాలి, వీళ్ళు ఎంతమంది ఎక్కువ సంఖ్యలో వస్తే అంత అక్కడ ఒక వ్యాపారము, ఉద్యోగాలు ఏర్పడతాయి అనే ఉద్దేశంతో తొంభై మూడు కోట్లు మన రాష్ట్రపతి ముర్ము గారి చేతుల్లో, అంటే ఈరోజు మన తమ్ముడు ఇక్కడ నాయక్ నిలబడ్డాడు అంటే వాళ్ళ జాబితాలోని ఒక చక్కటి స్త్రీని పట్టుకొచ్చాడు ఆయన.
అంటే ప్రధానమంత్రి మోదీ గారు ఎక్కడ కూడా, అంటే చూడండి, ఒక ఒక పనిని చేస్తే ఎన్ని రంగాలను ఆయన ఆలోచించి చేయడం జరుగుతుంది. పక్కనే చెర్ల ఉంది మనకి, ఎంత మంది ఎంత కష్టపడుతున్నారు అక్కడ. నిజంగా ఆదివాసులంటే ఎవరయ్యా? ఆదివాసులంటే సనాతన హిందూ ధర్మాన్ని వాళ్ళ భుజాల మీద ఎక్కించుకొని తిరిగిన వాడు ఆదివాసులంటే. లెక్క లేకుండా అయిపోయిందా ఈ రోజు వాళ్ళంటే. కేంద్ర ప్రభుత్వం ఈ రోజు బీజేపీ సర్కారు చేతుల్లో ఉంది కాబట్టే ఈ మాత్రం భారతదేశం బతికి బట్ట కడుతోంది. నేను నిజం చెప్తున్నాను. నన్ను కాషాయ రంగం అనేది ఒక పార్టీ ఉంటే వేసుకోనక్కర్లేదు. మన ఆంజనేయ స్వామి సింధూరము కాషాయ రంగే, సీతమ్మ వారు పెట్టుకునే సింధూరము కాషాయ రంగే. ఒక పార్టీకి రంగు ఉండవలసిన అవసరం లేదు. అది మన వ్యక్తిత్వం, అది మన ఔన్నత్యం, అది మనం ఆలోచించే మన రక్తంలోని ముద్రికం. చివరికి వీళ్ళందరూ కలిసి ఇటు బీఆర్ఎస్ వాళ్ళు, ఇటు కాంగ్రెస్ భారత భూమిని, పుణ్యభూమిని ఏ తుర్కులకో టర్కిష్కో ఏ పాకిస్తాన్కో అమ్ముకొని తినేంత వరకు వీళ్ళు నిద్రించరు. కాబట్టి భద్రాచలాన్ని కాపాడుకునే అవసరం మనకు మాత్రమే ఉంది. ఆ రామచంద్రుడు అప్పుడు అరణ్యవాసం కష్టపడి, ఇప్పుడు మన నిర్ణయం వల్ల మళ్ళీ అరణ్యవాసం కష్టపడితే ఇంకా మనం ఎందుకయ్యా రామచంద్రుడికి? ఆ రాముడిని ఇప్పటి ఇప్పటికైనా ఈ రాజకీయ అజ్ఞాతవాసం నుంచి బయటకు తీసుకొని వచ్చి బీజేపీ అనే భారత భూమి భరతమాత కన్న ఒక చక్కటి ఆలోచన దృక్పథం ఉన్న పార్టీకి మనం కనుక అప్పచెప్తే, ఒక పక్కన పసుపు రంగుతో కళకళలాడుతున్న తెలుగుదేశం, అటు పక్కన ఒక యువరక్తంతో ప్రజారాజ్యం జనసేన, వీళ్ళందరూ కూడా అటు జనసేన ఇటు పచ్చటి తెలుగుదేశం, కాషాయ రంగుతో ఆకుపచ్చ పంటలతో వెలుగుతున్న బీజేపీ, ఇన్ని శక్తులు ఒక చోట కలిశాక ఇప్పటికీ మనం రామచంద్రుడి ప్రతి అణువు అణువుని ఇంకా ఏ బీఆర్ఎస్లకో కాంగ్రెస్లకో అప్ప చెప్పకూడదు. అప్పుడైనా భద్రాచలం పేరు పాపికొండలు దాటి అటు హిమాలయాల సైతం దాటి ప్రపంచమంతా చేరుతుంది. కాబట్టి ఇంకా ఈ నిర్ణయం భద్రాచల వాసుల చేతుల్లోనే ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈసారి ఆ ఫుట్బాల్ బంతిని తంతే దెబ్బకు భద్రాచలం అలా ఎగిరి పైకెక్కి కూర్చోవలసిందే. అన్ని రంగాలలో రామచంద్రుడు ఆ భద్రాచల సీతారామ సమేత ఆ కోడం కోదండరాముడు ఆ లక్ష్మణుడు మనల్ని చల్లగా చూసి మన ఓటర్ల మనసులో ఒక చక్కటి భక్తి భావనను పెంచి మా అందరికీ కూడా భద్రాచలం సేవించుకునే అదృష్టాన్ని కలిగించాలని కోరుతున్నాను. అసలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్న రోజులలో ఈ పచ్చటి పసుపు రంగు పార్టీ తెలుగుదేశం ఆధ్వర్యంలో, చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో కరకట్టు ఏర్పాటు జరిగింది. అది అది ఉండడం ఉండడం నిజంగా భద్రాచల రామదాసు భద్రా భద్రాచల రామదాసు భక్తుడు ఆ భద్రాచల రామయ్య భద్రాచలం మీద చేసిన ఒక వరం నిజంగా ఆ కరకట్టు. అది గాన లేకపోతే మొన్న మా తమ్ముడు చక్కగా నన్ను ఇందాక కరెక్ట్ చేశారమ్మా, మీ సంవత్సరం రెండు వేల ఇరవై రెండు అసలు ఈ మాత్రం భద్రాచలం కూడా మిగిలి ఉండేది కాదేమో మన ఎవ్వరికీ కూడా. కాబట్టి ఇలాంటి చక్కటి ఆలోచనలు ఉన్న పార్టీలు ఎప్పుడైతే దగ్గరకు వస్తాయో అటువంటి వాళ్ళని ఎంచుకోవడం వల్ల మనం చేసే ఒక చిన్న బాధ్యత ఏంటి తెలుసా నాయన? ఇంకా భద్రాచలం కోసం పనిచేయాలి, ప్రజల కోసం ఇంకా చెయ్యాలనే స్ఫూర్తి మీరు మాకు ఇస్తారు. కాబట్టి మేం చేసే వంతు మేము చేస్తున్నాం. అటు తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు ముందు పడింది, కేంద్ర సర్కారు ముందుకొస్తా ఉంది, సెంట్రల్ గవర్నమెంట్. అందరం కలిసి సమైక్యతతో పనిచేస్తామంటున్నాం. కాబట్టి అవకాశం అనేది ప్రజలు మాకు ఇవ్వాలి. ఈసారి వాళ్ళు ఖచ్చితంగా ఇస్తారు. ఇచ్చిన ఈ అవకాశాన్ని దేదీప్యమానంగా మేము ముందుకు తీసుకొని వెళ్తాము. పంచాయతీలో ఎలక్ట్ అయ్యే మా ప్రెసిడెంట్లకు ఏ రకమైన ఇబ్బంది కనుక ఉంటే అటు రాజధాని హైదరాబాద్ నుంచి మేమందరము, ఢిల్లీ నుంచి పెద్దవాళ్ళు కూడా వీళ్ళకి అండదండలుగా నిలబడతారు. ఈ వాగ్దానం మీకు చేసి నేను వెళ్తున్నాను. ఈరోజు పది సంవత్సరాల నుంచి ఎన్నికలు జరపట్లేదు నాయన. అక్కడి నుంచి తీసుకురావడము మాకు కష్టం కాదు తండ్రి, అక్కడి నుంచి తీసుకురావడం మాకు కష్టం కాదు. కానీ తీసుకువచ్చిన డబ్బును వీళ్ళు ప్రజల వరకు చేరనివ్వట్లేదు చూసారా. దీన్ని మీరు బయటికి వేయాలి, మీరు మాకు తోడ్పడాలి. ఇది ఉద్యమంగా మారాలి. ప్రజల డబ్బు ప్రజలకు చెందాలి, ప్రజలకు చేయవలసిన న్యాయం ప్రజలకు చెందాలి. ఢిల్లీ సర్కారు రెడీగా ఉంది. గెలిపించుకుంటే ఇటు చివర అటు పైన రెండు మనమే అవుతాం. ఆ మధ్యలో ఏమన్నా ఇబ్బంది కలిగితే ఉద్యమానికి దిగుతాం. ప్రజల న్యాయం ప్రజలకు తెప్పించి తీరుతాం. ఇది మా వాగ్దానం. మీరు రాజ్యాంగం పూర్తి చదివారా నాన్న ఏ రోజైనా? తమ్ముడు దాన్ని దాన్ని ఆపుదాం. మీరు రాజ్యాంగం ఏ రోజైనా పూర్తి చదివారా? నేను పిల్లు వేస్తే తప్ప, now I will explain you what is the constitution of this country. నేను ఒక పిల్లు వేస్తే తప్ప ఒక రాజకీయ నాయకురాలిగా కూడా నేను పంచాయతీకి ఇస్తున్న డబ్బులు, కేంద్రం ఇస్తున్న డబ్బులు పంచాయతీ ప్రెసిడెంట్ వరకు కనుక రాష్ట్ర ప్రభుత్వం అందించకపోతే ఒక రాజకీయ నాయకురాలిలాగా కనీసం నాకు బిల్లు వేసే అర్హత కూడా లేదు. తెలుసా మీకు?
సామాన్యుడే లేచి వెయ్యాలి, ఒక జర్నలిస్ట్ లేచి వెయ్యాలి. నా కేంద్రం ఇస్తున్న డబ్బు నా పంచాయతీ ప్రెసిడెంట్ రెడీగా ఉంటే రాష్ట్రం నువ్వు ఎందుకు ఇవ్వట్లేదు? అంత కట్టుదిట్టంగా ఉంటుంది. రోడ్లు వేయాలంటే మూడు లైన్ల రోడ్లు, అది సుమారు నేషనల్ హైవేకి టచ్ అవుతున్న పని. దానికి గడ్కరీ గారు ఆయన జీవిత పర్యంతం రెడీగా ఉన్నారు పనిచేయడానికి. కానీ దాంతో సహకరించవలసింది స్టేట్ డిపార్ట్మెంట్ మినిస్ట్రీ. ఒక్క విషయం ఆలోచించండి, పంచాయతీ ప్రెసిడెంట్ ఆనందంగా రోడ్డు వేయించుకుంటాడు, ఎందుకంటే ఆయన సెంట్రల్ మినిస్టర్, ఆయన మనిషే. సమస్య ఎక్కడ లేదు నాయన, కేంద్రం నుంచి తెచ్చుకోవడంలో సమస్య లేదు. కానీ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కూడా సహకరించాలి. అది సహకరించని నాడు సహకరించట్లేదని ఓపెన్ గా చెప్పడం జరుగుతుంది. మీకు అదే చెప్పాను, ఇప్పుడు మీకు క్లియర్ గా చదివి వినిపించేస్తాను. Two thousand nineteen twenty F F S C recommendation వెయ్యి ఇరవై ఎనిమిది కోట్లు, సెంట్రల్ గవర్నమెంట్ రిలీజ్ చేసింది వెయ్యి ఇరవై ఎనిమిది కోట్లు, వాడింది కేవలం ఆరు వందల పన్నెండు కోట్లు. రెండు వేల ఇరవై ఇరవై ఒకటి కేంద్ర సర్కారు రిలీజ్ చేసింది పన్నెండు వందల ముప్పై ఎనిమిది కోట్లు, స్టేట్ వాడింది ఆరు వందల ఎనభై నాలుగు కోట్లు మాత్రమే. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు కేంద్ర సర్కారు రిలీజ్ చేసింది పద్నాలుగు వందల అరవై నాలుగు కోట్లు, కేంద్ర ఇక్కడ రాష్ట్ర సర్కారు వాడింది కేవలం ఏడు వందల ఇరవై ఎనిమిది కోట్లు. కేంద్ర సర్కారు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు రిలీజ్ చేసింది పదిహేను వందల నలభై మూడు కోట్లు, పది పదహారు వందల అరవై రెండు కోట్లు. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం వాడింది కేవలం ఎనిమిది వందల నలభై ఐదు కోట్లు. ఈ రకంగా కేవలం యాభై మూడు పర్సెంట్ మాత్రమే, తొంభై తొమ్మిది నుంచి వంద పర్సెంట్ రిలీజ్ చేసినా కూడా సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీ సర్కారు, ఇక్కడ బీఆర్ఎస్ గవర్నమెంట్, తద్వారా తర్వాత వచ్చిన ఒక కాంగ్రెస్ గవర్నమెంట్ యాభై మూడు పర్సెంట్ మాత్రమే వాడారు. మిగతా డబ్బులు ఎందుకు వాడలేదు అంటే వీటికి రిసీట్లు ఇప్పటిదాకా ఇవ్వలేదు, ఆడిట్ జరగలేదు. ఎన్ని వేల కోట్లు మీకు తెలిస్తే దక్షిణ భారతం మొత్తంలో కూడా కేవలం తెలంగాణ మాత్రమే ఇంత స్వల్పంగా వాడింది సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్. ముందు దాన్ని మార్చుకోవాలి ఆయన మనం. దయచేసి అందులో మార్పు మనలో ఎవరిమైనా తీసుకురాగలిగితే చివరికి బాగుపడేది ఒక సామాన్యుడే. ఆ సామాన్యుల్లో మనం ఒకళ్ళమే. మనవాడు బాగుపడతాడు, మన కుటుంబం బాగుపడుతుంది, మన రాష్ట్రం బాగుపడుతుంది. అక్కడ ఇప్పించగలను, ఇక్కడ పనిచేయించగలను, ఈ మధ్యలో ఉన్న గొట్టం నేను చేయను. అర్థమైందా తండ్రి? ధన్యవాదాలు. ఎందుకంటే ఇలా బీఆర్ఎస్ కి కాంగ్రెస్, కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్ జంప్ అయ్యే కుందేళ్లని ఎంచుకోకుండా నిలకడగా మీకోసం నిలబడే, నిలకడగా మీకోసం నిలబడే భద్రాచల రామదాసుని నమ్ముకునే చక్కటి కాషాయ జెండా వ్యక్తిని కనుక మీరు ఎంచుకుంటే ఆ రోజు ఏదైనా ఎందుకు జరగదో నేను చూస్తా. నా నా గొంతులో ఊపిరున్నంత వరకు భద్రాచలం దేదీప్యమానంగా అణువణువు ముందుకు సాగేటట్టు నేను వీళ్ళందరితో కలిసి పనిచేస్తాను.
అయ్యా, hundred and seventy three kilometres నాయన, మీరు అడిగింది ఎనిమిది కిలోమీటర్ల రైల్వే లైన్, మీకు శాంక్షన్ అయింది hundred and seventy three kilometres. తమ్ముడు, మన ఇల్లు కట్టుకోవడానికి మూడేళ్లు పడుతుంది. Three thousand five hundred and ninety two crores tenders call for అయ్యాయి. సర్వే పూర్తయింది, టెండర్స్ కాల్ ఫర్ అయినాయి. అది జరిగే రైల్వే లైన్ అయినా చూపించే రైల్వే లైన్ కాదు. అయినా మీరు ఏ రోజన్నా తెలుసుకున్నారా ఒక ఎనిమిది కిలోమీటర్ రైల్వే లైన్ వేయడం అంటే ఏంటో మీకు తెలుసా అసలు? ఆ బోగీలు, ట్రాక్, దాని వ్యవహారం, అలా ఎనిమిది కిలోమీటర్లకి రైలు వేయరు నాయన. అటు వెనక ప్రజల్ని, తర్వాత ప్రజలు అందరికీ సౌకర్యంగా ఉండేటట్టే రైల్వే లైన్ చేస్తారు. మీ అందరూ తీసుకోవాల్సిన నిర్ణయం ఒకటే, మా క్యాండిడేట్ ని ఖచ్చితంగా మీరు గెలిపిస్తే నూటికి నూరు పాళ్ళు భద్రాచల అభివృద్ధి ఇందులోనూ అందులోనూ అని చెప్పకుండా మూడు వందల అరవై డిగ్రీలు భద్రాచల ఒక ఉన్నతి అభివృద్ధి చేసి తీరుతాము. ఇది కేవలం పంచాయతీ ప్రెసిడెంట్ గా ఎన్నికబడుతున్న వ్యక్తే కాకుండా కేంద్ర సర్కారు నుంచి కూడా మీకు మేము వాగ్దానం చేస్తున్నాము. ఆ రామయ్య ఆశీస్సులతోటి, మీ అందరి మంచి మనసుతోటి మా సత్యహరిశ్చంద్రుని సరిసమానంగా నిలబడతాను అంటున్న మా నాయకు తమ్ముడిని గెలిపించుకోండి. మా ఆ బంతిని గెలిపించుకొని బంతిలాగా భద్రాచలాన్ని ముందుకు తీసుకొని వెళ్తుంది.
ప్రెస్ మీట్ సమావేశం ముగిసింది. అందరికీ ధన్యవాదాలు.
ఆయన అపర రామచంద్ర భక్తుడు ప్రధానమంత్రి మోదీ గారు. ఆయన మనసులో ఎప్పుడూ కూడా దక్షిణ భారత రాష్ట్రాలు చాలా పెద్ద చోటు చేసుకొని ఆయన మనసులో ఉన్నాయి. కాబట్టి చక్కగా మన పంచాయతీ ప్రెసిడెంట్గా ఎన్నికైన తర్వాత హరిశ్చంద్ర నాయక్ గారితో సహా మనందరం కలిసి ఆయనకు వెళ్ళి మన వినతి పత్రాన్ని ఇచ్చుకుందాము. ఆయన ఏమాత్రం కూడా దాన్ని తక్కువ చేయకుండా, నిరుత్సాహపడకుండా, పరచకుండా ఆయన ఖచ్చితంగా వస్తారని నేను అనుకుంటున్నాను. ఇదే కాక రెండు వేల ఇరవై ఏడుకి ప్రసాద్ స్కీమ్లో వారిని మన తెలంగాణ గవర్నమెంట్లో కాంగ్రెస్ ఎలాగూ నేను పాకిస్తాను, పాకిస్తానీ నేను అని మమైక్యమైపోయి పనిచేస్తోంది పాకిస్తాన్తో కలిసి, కాబట్టి ఇంకా వాళ్ళు ఏమీ చేయరని అర్థమైపోయింది. కాబట్టి రెండు వేల ఇరవై ఏడు పుష్కరాలకి కేంద్ర ప్రభుత్వమే ప్రసాద్ కింద ఇంకొన్ని మనకేమైనా ఫండ్లు ఇవ్వగలరేమో అని కూడా పోయి ప్రార్థించి అర్థించి తెచ్చుకోవడం కూడా జరుగుతుంది.